అదిగో కళ్యాణానికి అందరూ కూర్చున్నాం కదండి. ఇందాక అంతా ఆవాహన విష్వక్సేన పూజ అంతా అయిపోయింది. ఇప్పుడు సీతారామ కళ్యాణం కోసం రక్షాబంధనం కట్టుకుంటున్నాం ఒకళ్ళకొకళ్ళు. రక్షాబంధనం కట్టుకున్న తర్వాత తర్వాత దాని ఘట్టం ఏంటంటే జీలకర్ర బెల్లం అంట. ఒక జీలకర్ర బెల్లం బెల్లాన్ని జీలకర్రని బాగా ముద్దగా చేసి చిన్న చిన్న ఉండలు రాముల వారి మీద సీతమ్మ వారి మీద పెట్టాలి. నా పక్కనే ఒరిస్సా కుటుంబం వాళ్ళు కూర్చున్నారు. వాళ్ళ అమ్మాయి నన్ను అడుగుతుందన్నమాట, జీలకర్ర బెల్లం ఉండ తినేయడానికి అని. కాదమ్మా, అది సీతారాముల మీద పెట్టడానికి అని చెప్పాను. ఇలా వేరే వేరే రాష్ట్రాల వాళ్ళు ఉండడం వల్ల కొంచెం చాలా హాస్యంగా కూడా అనిపించింది మరి జరిగింది వాళ్ళకి తెలియకుండా వాళ్ళు కొన్ని అడిగిన ప్రశ్నలకి. అలా జీలకర్ర బెల్లం తల మీద ఒకళ్ళకొకళ్ళు మామూలుగా అయితే భార్య పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు చేత పెట్టిస్తారు. ఇక్కడ మనమే చేస్తున్నాం కాబట్టి సీతమ్మ వారి మీద స్త్రీలు, పురుషుల మీద పురుషులేమో రామయ్య మీద జీలకర్ర బెల్లం పెడతారు. ఆ ఘట్టం జరిగిందన్నమాట. జీలకర్ర బెల్లం అయిపోయిన తర్వాత మంగళసూత్రధారణ. ఆ మంగళసూత్రం కూడా చాలా అందంగా చిన్న మంగళసూత్రాన్ని ఎంత బాగా తయారు చేయించారు. ఆ తర్వాత మంగళసూత్రధారణకి సుముహూర్తం ఏమో జీలకర్ర బెల్లమే, మంగళసూత్రధారణ ఇంక తర్వాత జరిగింది. అది కూడా మా అందరి చేత అదిగో మంగళసూత్రం చక్కగా చూడండి. ఒక మంగళసూత్రాన్ని సీతమ్మ వారి సంప్రదాయం ప్రకారం ఒక మంగళసూత్రాన్ని తయారు చేయించారు. దాన్ని తీసుకొచ్చి చక్కగా రెండు పేటల కింద వేసి అమ్మవారి మెడలో వేసాం. సుముహూర్తం అయిపోయింది, మంగళసూత్రం కూడా మంగళసూత్ర ధారణ కూడా అయిపోయింది. ఇంకా మిగిలింది తలంబరాలు అన్నమాట. ఇక సీతమ్మవారు ఆ అయ్యవారి పక్కకి చేరిపోయింది. ఇప్పుడు తలంబ్రాలు, తలంబ్రాలకు కూడా చాలా చక్కగా ఎర్రటి అక్షింతలు పసుపు కుంకుమతో కలిపి అందరికీ చిన్న చిన్న బాక్సులో ఇచ్చారు. వాటిల్ని ఒకేసారి వేసేయకుండా అదిగో కనిపిస్తున్న బాక్స్లో చూడండి, దాన్ని నాలుగు భాగాలుగా చేసి నాలుగు సార్లు మా చేత వేయించారన్నమాట తలంబ్రాలు. అయ్యవారి మీద తెల్ తలంబ్రాలు పడినప్పుడు నీల నీలమేఘ రంగులో ఉంటాడు కాబట్టి రాముడి మీద పడిన తలంబ్రాలు నీలాలుగా మారిపోయేవిట. ఒక్కొక్కసారి ఒక్కొక్క రంగులోకి మారిపోయేవిట ఆ తలంబ్రాలు. మాకు కూడా ముత్యాలు వేసి ఆ తలంబ్రాల్లో ముత్యాలు కలిపారండి. ఆ ముత్యాలు వేసిన అన్ని తలంబ్రాలు చక్కగా నాలుగు సార్లు చే మా అందరి మా చేత అలాగో అలా చేతులు పెట్టించి చాలా చక్కగా అసలు ఎంత సంతోషం అనిపించిందో ఆ కళ్యాణ ఘట్టంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతూ ఉంటే. అదిగో అలాగా మామూలుగా అయితే కొబ్బరి చిప్పల్లో వేసి మొదట చేయిస్తారు కదా, ఒక్కొక్క ఆచారం ఒక్కోలా ఉంటుందన్నమాట, ఒక్కొక్క ప్రాంతం సంప్రదాయం.
అలా చేతుల్లో వేసి ఆ తలంబ్రాలని మంత్రపూర్వకంగా ఇద్దరి పేరు మీద, ఇద్దరి తలల మీద, మేమే సీతమ్మ వారి తల మీద నేను, రామయ్య తల మీద ఆయన చొప్పున ఆ తలంబ్రాలు వేసాము. తలంబ్రాలు అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ రామయ్యకి మళ్ళీ ప్రత్యేకమైన అర్చన చేయించారు. సహస్రనామాలతో మళ్ళీ రామయ్యకి పూజ, మళ్ళీ చక్కటి మా కాడమల్లె పూలన్నీ తీసుకొచ్చి వాటలతో మళ్ళీ పూజ. ఇక తలంబ్రాలు ఘట్టం అయిపోయిందండి. ఇంకా తర్వాతది అదిగో మన ఇష్టం, తర్వాత సరదాగా ఎన్ని తలంబ్రాలైనా వేసుకోవచ్చు కదా.